మా చెల్లెలు పద్దని టీ వేస్తున్నానమ్మా. అమ్మా. తర్వాత మీ అందరికీ గుడ్ మార్నింగ్ తల్లి.
మా అమ్మది మార్నింగ్ రొటీన్ అయ్యి అడిగారు కదండి, రోజు అదే షూట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మా అమ్మ అయితే ఫస్ట్ టీ పెడుతుంది. మా పెద్దింట్లో చిన్నమ్మ పనికి వెళ్ళిపోతుంది ఇప్పుడు. సో అందుకని తన కోసం టీ అయితే పెడుతుంది అనమాట.
ఓ పొయ్యి మీద ఏమో సోడిజావ పెట్టుకుంటున్నాను.
ఇంకొక పక్కన సోడి జావ అంటే రాగి జావ అయితే పెడుతుందండి. దానికోసం నీళ్ళు అయితే పెట్టింది స్టవ్ మీద.
డైలీ కాసుకుంటానమ్మా రాగి జావ. ఏం మాట్లాడాలో తెలుసు, ఏమైనా తప్పులు వస్తే కవర్ చేసుకోండి మరి. ఈ రాగి జావలను నేను మా అబ్బాయి మా చిన్న కోడలు ఓడి చంపుతుంది, ఆ ఓడి చేసుకుని కాసుకుంటాను. ఇది తాగుతా పని అంతా పూర్తి చేసేసుకుంటాను. పొద్దున్నే టిఫిన్ చేయనండి, సోడిజావే. నాన్నకే నాకు పెద్ద చిన్న టీ.
అన్ని తక్కువ పాలేసావా?
సరిపోద్ది, ఎక్కువ తాగుతా కొలెస్ట్రాల్ వచ్చేస్తుంది.
నీళ్ళు ఎక్కువ పాలు తక్కువ వేసావు.
మూడొంతులు నీళ్ళతో కొంత పాలు.
ఇచ్చేసా చిన్నమ్మ.
టీ పోసుకుంటున్నాను తల్లి. టీ తాగేదాకా ఏదో పట్టులేనట్టు ఉంటుందండి. ఈ టీ తాగితే కొంచెం పట్లు వదులుతుంది.
మరి పంచదార వేసేసుకున్నావు?
కొద్దిగానే కదా వేసాను.
పర్లేదా?
లైట్గా నేను ఎంత తాగను.
సోడిపిండి అది వేసేటప్పుడు పిలువు.
సోడిపిండి వేస్తాను మురుగుతా. నువ్వు అది ఎట్టుకెళ్ళి పెడతావని చక్క. నేను చేత్తో కలుపుకుంటా.
అది నీకు ఉంది ఇంకా తెచ్చి కదా.
ఉంది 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 అంటే మళ్ళీ అన్నీ తీసి కలపాలని ఇలా కలిపేసుకుంటాను.
తెచ్చుకోలే.
రెండు పోసేస్తాను కలప.
రాగి జావ నేను కాసే ప్రాసెసేనండి. నీళ్ళు మరిగించి తర్వాత రాగి పిండి నీళ్ళలో కలిపేస్తాను. అమ్మ రాగి పిండితో పాటు ఓట్స్ కూడా వేస్తుంది అనమాట. ఓట్స్ వేసి కలిపి మరిగిచ్చేస్తుంది. కానీ చాలా పలచగా వస్తుందేమోనమ్మా, పిండి తక్కువ ఉంది వేసావు.
పిండి ఉందిలే, ఉంది కానీ ఆ ఓడిసి ఉంది కదా, ఉడికిపోయేటప్పుడు చిక్క బాబు పడిపోతుంది.
ఆహా.
అందుకని పచ్చిగా
బాగానే రోజు కాసుకుని తాగుతావు. నేను అసలు మర్చిపోతాను రాగి రాగి జావ ఒక రోజు కాస్తాను.
బాదం కూడా నానబెడితే మర్చిపోయాను.
ఆహా.
నానబెడదామని వచ్చాను, మళ్ళీ ఏంటి మర్చిపోయాను.
నేను నాకు గుర్తుంది, నువ్వు పెట్టేసేవేమనుకున్నా ఇంకా అడగలేదు.
అయ్యో, మాటకు వచ్చేసింది. వచ్చాను, ఎందుకు వచ్చాను ఎందుకు వచ్చాను మర్చిపోయాను.
మర్చిపోయావు.
పెద్దింట్లు మీరు బయటికి వెళ్ళిపోతారు కదా, ఈ పొద్దున్నే మీకు స్కూల్ పిల్లలు హడావిడి ఎలాగో అలాగా ఈ సోడి జావకేమో మేరీకి నాకును ఈ టీ అని దానికి ఇచ్చేది తెలిపోద్ది. దానికి ఉప్పు వేయకుండా కొంచెం సోడి జావ తీసి పక్కన పెడతాను.
వచ్చాక తాగుతుందా?
గుడ్లు ఉడకేసుకుంటాం, రెండే ఉన్నాయి, అయిపోయినాయి గుడ్లు రాలేదు నిన్న. ఆ తమ మనిషికి ఒక గుడ్డు కాడికి 4 గుడ్లు ఉడకేసుకుంటాం. నాన్నకు 2 ఇస్తానులే, మేము పెద్ద చిన్నమ్మ ఒకటి నేను ఒకటి.
మేరీ తినకూడదా?
మేరీకి కాముర్లు వచ్చేకి ఇవ్వటం లేదు, లేదా దానికి కూడా 2 గుడ్లు ఇచ్చేదాన్ని. కాసేపు చిక్కగా అయిపోద్ది, ఇది ఎంత పలసగా ఉందంటున్నావు కదా, చిక్కగా అయిపోద్ది.
చిక్కగా అయిపోద్ది, ఓట్స్ ఉన్నాయి కదా అందుకు.
ఓట్స్ అంటే కదా మరి. బరువులోకి నేను ఉప్పు వేసుకుంటాను, ఇది ఉప్పు వేసుకోవచ్చు, బీబీ ఎక్కువ కదా. ఇది పట్టుకెళ్ళి నీళ్ళలో పెట్టేస్తాను, అది వెళ్ళేది చల్లారుతుందని.
మొత్తం పెట్టుకుంటే కాలుతుంది.
ఎవరు కట్టుకుంటారు, అయిపోయినా ఉన్నాయి. ఇందులో పెడితే కాసేపు చల్లారిపోద్ది. లోపల మేరీ స్నానం చేసి వస్తుంది, దానికి లోటాడు ఇచ్చేసి నేను లోటాడు తాగేస్తానమ్మా. అది తాగితే పని చేసుకుంటాను. ఇప్పుడు అవి 2 పనులు అయిపోయినాయి కదా, గుమ్మం తుడుచుకుంటాను. నేను సరిగ్గా చేస్తాను, ఇదివరకల్లా స్పీడ్గా చేయలేకపోతున్నాను. పాపం లక్ష్మక్క ఎప్పుడో రెట్టింది బిడ్డ. ఆయిల్ బాగా తక్కువ వేస్తానమ్మా నేను. ఇది ఎప్పుడో బెంగళూరు నుంచి తెచ్చింది చిన్నన్నయ్య దగ్గర నుంచి.
బెంగళూరు నుంచి తెచ్చుకున్నావా?
జ్యూస్ బాటిల్ ఏదైనా ఉంటుంది.
అందులో వేరుశనగ గుళ్ళు వేస్తున్నావా?
వేరుశనగ గుళ్ళు వేస్తాను, చీమలు పట్టవని. కొబ్బరి వేస్తాను కదా సరిపోతాయి. ఈ చట్నీ చేస్తాను భవానీ. వేరుశనగ గుళ్ళు పచ్చిమిరపకాయలు ఇలాగే వేపుకుంటాను.
ఇవి ఎలా ఏగుతూ ఉంటాయి, కొబ్బరి ముక్కలు కోస్తాను. అవి నేను ఆ పొయ్యి మీద ఏదన్నా ఉందనుకో భవాని, ఆ పని మీద ఉండను. ఆ పని అలాగ అవుతూ ఉంటుంది, ఇంకో పని చేసుకుంటాను. అది అయ్యేలోపు ఈ పని పూర్తి అయిపోతే ఆ పని అయిపోద్ది, రెండు పనులు అయిపోతాయి. పిల్లలతో ఉన్న వాళ్ళు ఎక్కువ పని కనిపించేసుకోకూడదు, సింపుల్గా అయిపోయేలా చేసేసుకోవాలి. కొంతమంది పని చేస్తాక మొగుళ్ళు అట్టి తిట్టేస్తారు, పిల్లలు అట్టి తిట్టేస్తారు. అలాగ ఉండకూడదు. అది ఎలా చేసుకుంటే గమ్మునవుతుందని మనమే చూసుకోవాలి. వాళ్ళు తిడుతున్నారంటే టెన్షన్ వచ్చేద్ది ఆ పని మీద. టెన్షన్ వచ్చేసి ఏం చేయాలో తెలియక అందరినీ తిట్టేస్తారు.
అందరినీ తిట్టేస్తారు. ప్లానింగ్ ఉండాలి. పని ఎలా చేసుకోవాలి ప్లానింగ్ ఉంటే చేసేసుకోవచ్చు.
సులువుగా అయిపోతుంది. నన్ను ఏ పని చెయ్యొద్దు అంటారమ్మా. ఏ పని చేయకుండా ఉండి కొద్ది బద్ధకం పెరిగిపోద్ది. ఇప్పుడు మన బాడీ ఏది అలవాటు అవుతుందో అదే, కానీ ఇంకోటి చెయ్యాలన్నా చేయలేం. పడుకుని ఉంటే పడుకునే ఉండాలనిపిస్తుంది. పని చేసుకుంటే చేసుకునేవాడు. పని చేసుకుంటే మేను ఒళ్ళు నొప్పులు ఉండవురా. మన ఒళ్ళు వచ్చినంత పని చేసుకోవాలి, కడుపు పట్టినంత తిండి తినాలి.
అవును.
అది అలాగని ఎక్కువ ఎక్కువ వండేసుకుని వేస్ట్ చేసుకోకండి. కొంత అన్నం ఉంటే ఎదురేసుకుని కూడా వార్చుకోవచ్చు. సలిదన్నం తిన్నా అన్న ఫీలింగ్ ఉండదు.
చట్నీ పెట్టేసి మిక్సీ.
పట్టలేదు. అవి రాత్రి చట్నీ ఉంది కదా మేరీకి, అది వేసి పెట్టేస్తాను. మనం తాయితీగా చేసుకుందాం.
పట్టుకెళ్ళిపోతే తింటది ఇక్కడ.
పట్టుకెళ్తుంది, రెండు రెండు తినేస్తుంది. బాక్స్లో పెడతాను, రెండేమో బాక్స్లో పెడతాను, రెండేమో తినేసి బిళ్ళలు వేసుకుని వెళ్తాను. అలాగన్నమాట. ఈ రేటు నువ్వు ఇచ్చిందే బాగా వస్తుంది.
ఇండస్ వ్యాలీ. దలసరిగా ఉంటుంది, జాగ్రత్త, కాలు మీద పడిపోద్ది. లైట్ వెలుగు వస్తుంది.
నువ్వు పలస చేస్తావు తల్లి, నాకు అంత పలసలు రావు.
ఏ నాకు అసలు దోశలు టేస్ట్ రావే బాబా. ఏదో ఒక రోజు బాగా వస్తే ఒక రోజు బాగా పలచగా వచ్చినా ఏం ఉపయోగం టేస్ట్ లేకపోతే.
నువ్వు వేసింది దోశ టేస్ట్ ఉంటుంది
మా కోడళ్ళు పలచగానే వేస్తారమ్మా దోశలు, మా భవానీ పలచగానే వేస్తుందండి.
కానీ టేస్ట్ ఉండదు.
నా టేస్ట్ ఎందుకుండా ఉంటాయి.
ఏమో నాకు నచ్చవు.
నేనైతే మట్టుకి మామూలుగా దలసరిగానే వేసేస్తాను,
కానీ మరి చాలా టేస్ట్ ఉంటుంది. మరి నువ్వు వేసింది తిని కొద్ది తినాలనిపిస్తుంది. రావంచనమ్మ దోశలు కూడా చాలా బాగా వేస్తుంది రావంచనమ్మ.
అది కొంచెం రైస్ వేస్తారు, నేను ఇంకా రాత్రి రైస్ వేయలేదులే. నువ్వు శుక్రవారం అప్పుడు పులిహోర అయ్యి తినకమ్మా, అన్నంతో సమానం అయ్యి చల్దాను.
నేను అన్నం తినేస్తానే.
అదేలే తినేస్తాం. ఏదో అంత భాష అన్నావు కదా భవానీ, ఎంత చక్కగా ఉందో చూడు, ఓడిసి ఉంటుంది కదా.
మజ్జిగ కలుపుకోలేదు?
కలిపి
కలిపేసావా?
టీ అయ్యి అడుగుతుంది. ఆనకా తీసి పెడతానులే.
పిల్లలకి తలస్నానం చేపిస్తానండి, అందుకనేసి మందార మొక్కలు అయితే కోసుకుంటున్నాను. కుంకుడుకాయలు కొట్టాలి ఇంకా. ఇదివరకు ఇక్కడ మా అమ్మ మొక్కలు పెంచుకునేది కదండి. ఈ ఏరియా అంతా వాళ్ళు సిమెంట్ చేసేసారనమాట. సో ఇంక ఇక్కడ మొక్కలను పెంచుకోవడానికి లేదు, అందుకనేసి పసుపు మొక్కలన్నీ చచ్చిపోయినాయి అనమాట. ఇవన్నీ ఇప్పుడు కుండీల్లో పెరుగుతున్న మొక్కలు. ఇప్పుడు మీరు చూస్తున్నాయండి కుండీలో పెరుగుతున్న మొక్కలు. కుండీలో కూడా చాలా బలంగా పెరిగినాయి మొక్కలు. మట్టి మా అమ్మ కూరగాయల తుక్కు ఇవన్నీ వేస్తుంది కదా, సో స్ట్రాంగ్గా పెరిగినాయి అనమాట.
బాగా
బాగా మరి అందుకే జాగ్రత్తగా ఉంది.
ఫిజియోథెరపీ చేసుకుంటలేదు.
ఎదవెండ మన ఇంటికి.
అటు వచ్చానా?
వద్దులే, నువ్వు తినేసే.
ఇక్కడ ఎండ ఏంటి చంపేస్తుంది.
చాలా ఎండ. ఇంకా ఈ ఎదురుగుండా ఈ ఇల్లు పైకి లేసింది కాబట్టి కొంచెం ఉండగలుగుతున్నాము.
అంత ఎండలేదు.
ఈ అరుగు ఇలా చల్లగా ఉంది.
9ంటికి తింటాను, ఆకలేస్తుంది.
లేదు అంటే ఇంక అసలు పొద్దు పొద్దే ఎండ వచ్చేస్తుందండి మా అరుగు మీదకే.
అటు వచ్చేస్తాను బాబు, ఎండ గట్టిగా ఉంది.
ఇంక అసలు ఉండలేను నేను.
ఉడుకు గుమ్మాయింపు వచ్చేస్తుంది. అయిపోతే కిటికీ తలుపులు తీసే.
అవ్వలేదా? ఇప్పుడు ఎక్కడొస్తే బోల్డ్ ఉన్నాయి మాట్లాడాల్సి.
అవునా? 9ంటికి తింటానమ్మా టిఫిన్. ఇవాళ పెందలకాడ తినేస్తున్నాను, ఆకలేస్తుంది.
తినేసే.
కోడిగుడ్లు లేవు కదా.
టైం 9:30 అవుతుందండి. మా ఇంట్లో అందరూ టిఫిన్లు తినేశారు. నాది ఎడిటింగ్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు నేనైతే టిఫిన్ వేయమంటున్నాను అమ్మని. నా కోసం అమ్మ అయితే దోశలు వేస్తుంది. ఏం కూర వండుతామ్మ ఇప్పుడు?
పప్పు మామిడికాయ వండుతానమ్మా. ఇవాళ అంత వంట పని లేదులే. ఇక్కడ మా అవతల వీధిలోనండి దేవిని నిలబెట్టారమ్మా. అందరినీ భోజనాలకు రమ్మన్నారు.
అన్న సంతర్పణ ఉంది.
అన్న సంతర్పణ ఉంది. మీ మట్టుకు వండుతారు.
మళ్ళీ రోజు శనివారం కదండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అక్కడ కూడా భోజనాలే.
అక్కడ ప్రతి శనివారం భోజనాలు పెడతారు. నూనె ఎక్కువేకే నాకు అసలు
వేయట్లేదు, ఒక్క చొక్క ఎలాగ వేయలే, మామూలుగా పెట్టేస్తారు.
గొంతుకు మండిపోద్ది.
మూత ఎడితే చక్క.
అక్కడ కూడా భోజనాలు ఉన్నాయి ఈరోజు. సో మా అమ్మకు ఇప్పుడు మేము ఉన్నాం కాబట్టి కొంచెం వంట.
అయినా మెత్తలు రాత్రి కూరలు వండుకొని కోడిగుడ్డు మెత్తలు వండేసి సాయంత్రం ఉంచేస్తాను.
మరి ఇంకెందుకు మెత్తలు ఉండకు ఇంకా. సరే అయితే.
ఇచ్చుకున్నాను, చూపిస్తారా? అవి కూడా 50 రూపాయలు వద్దు కదా.
ఎప్పుడు ఇచ్చుకున్నావు అవి?
ఇందా చేయించాను ఆవిడ చేత.
ఆవిడ చేసేసారా?
నేను చేయలేకపోతున్నానమ్మా, ఖర్చు పెట్టి మీద కూర్చొని.
ఇంకోటి రోజు ఇప్పుడు ఇంకా అమ్మ పప్పు మామిడికాయ వండి సతీష్ గారి కోసం మెత్తలేమో పిల్లలకు తింటారనేసి.
అది వండేసి ఉంచేస్తారే, సాయంత్రం తింటారు. రాత్రి కూరలు వండుకొని చేపలు ఎప్పుడు కోడిగుడ్డు ఎప్పుడు.
నువ్వు తినలేదు చివరికి చేపలు ఎప్పుడు.
నేను అసలు అక్కడికే నాకు ఎక్కువైంది ఫుడ్.
మా అమ్మ ఏది ప్రాపర్గా తిందండి అసలు.
తినకుండా ఎలా కుదురుతున్నాను తల్లి?
ఇప్పుడు అదే చేపలు ఇప్పుడు ఈ రోజు ఎవరు వేసుకోలేదు అనుకోండి, రేపు పాడైపోతుంది కదా, అప్పుడు తింటది మా అమ్మ.
ఎవరు వేసుకుంటే మీ నాన్నకేసేస్తాను అంతే.
పాడైపోతుంది అనుకున్నప్పుడు ఇంకెవ్వరు తినరు, ఇది పాడైపోతుంది వృధాగా పాడేయాలి అనుకుంటేనే అది తింటది.
అదేమి కాదు.
లేకపోతేనా పిల్లలు తింటారు.
మా మగ పిల్లలకి మా ఆడపిల్లకి అమ్మ ఎంత తిన్నా తెల్లనట్టే ఉంటుంది తల్లి.
తింటదండి, గడ్డి తింటది. ఈ గడ్డి ఇంత తినేస్తుంది, ఉపయోగపడేది కొంత కూడా తింది మా అమ్మ.
తెల్లనట్టే ఉంటుంది.
ఇంకా అది పనికిరాదు, ఎవరు తినరు, పాడేయాల్సి వస్తుంది అనుకునే పొట్టలో పడేస్తుంది మా అమ్మ.
అలాగే ఏముండదు తల్లి.
నువ్వు అలాగే తింటావే, నాకు తెలియదండి చిన్నప్పటి నుంచి.
అలా అయితే గాలి బతికేసానండి.
నువ్వు అలాంటి గడ్డి తినే హెల్తీగా బతికేసావు.
మీ మీద ఎక్కువ నేనే తింటాను.
నువ్వనుకో అందరూ తిన్నాక మిగిలితే తింటా, లేకపోతే లేదమ్మా. నేను రివర్స్, అందరితో పాటు నేను సమానంగా తినాలని.
మీ నాన్న తినరు, నేనే తినేస్తాను ముందర.
అందరితో పాటు. అవును, ముందు తినేస్తావు, ఏమనుకుంటావు? ముందు నేను తినేస్తే వెనకాల వాళ్ళకి సరిపోదేమో అనేసి.
నాలో ఉన్నది ఒక అలవాటు ఉందండి, పిల్లలకి ఇష్టమైంది అయితే వాళ్ళకే పెట్టాలనుకుంటాను.
పచ్చడి వేసుకుని తినేస్తుంది మా అమ్మ ముందు.
ఆకలి ఎత్తే ఏదో గడ్డి కడుపు నిండట్టుగా కావాలి.
అది చేసిన కూర ఏమన్నా మిగిలితే 2 రోజుల తర్వాత తింటది అది, లేకపోతే ఫ్రెష్గా మాత్రం తిందాము.
ఊరుకో, నిజం అనుకుంటారు నీవు, నీ ఫ్రెండ్స్ అందరూ నిజం అనుకుంటారు.
అమ్మే, నేను నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నువ్వు ఎలాగ తింటావని.
మా పిల్లల మగ పిల్లలకి ఆడపిల్లలకి ఇది ఒక అలవాటు అయిపోయిందమ్మా.
ఏం కాదు, మా అమ్మ
మా కోడలు కూడా తినండి తినండి అంటారు, నేను శుభ్రంగానే తింటాను. చెప్పాలంటే అండి, మా భవానీ మా చిన్న కోళ్ళు చాలా తెలివైన వాళ్ళు, మా పెద్ద కోళ్ళు తింగరది. సరిపోతుంది, సరిపోద్ది. బంగాళదుంప పప్పు మామిడికాయ ఎక్కువైపోద్దేమో. ఏం చేస్తానంటే సగం ముక్కలు చేస్తాను. అప్పుడు
పలచగానే ఉండు పప్పు, పప్పు మామిడికాయ.
వేసేస్తున్నానులే, ఒక ముక్క ఉంచుతాను తోడు.
వద్దు వేసేమా, పలచగా పెట్టు. మా ఆయనకి పలచగానే ఇష్టం పప్పు.
పులుపు ఎక్కువైపోద్దాం.
ఏమవుతాయి బాబా వేసి ఆ రెండు ముక్కలు ఏం చేసుకుంటావు?
నువ్వు మీరు తింటారులే, తినేద్దరు కానీ మరి పులుపు ఎక్కువైనా బాగోదు కదా.
పని అయిపోయిందమ్మా?
అది పెట్టిందమ్మా,
పని అయిపోయిందా అంటున్నాను.
అది పని అయిపోయిందమ్మా. వంట
ఏముండవు వంట?
పప్పు మామిడికాయ బంగాళదుంప వేపుడు. మీరు వేసుకుంటే కనుక రాత్రి కూర చేపలు ఎప్పుడు ఉంది, మెత్తటి కూర వండలేదు, మర్చిపోయాను.
మెత్తలు నైట్ వండిది కానీ ఇంకా
ఇప్పుడు వండుతాను ఇచ్చేగా.
మా అమ్మది మార్నింగ్ రొటీన్ అయితే అయిపోయిందండి. రోజు ఇలాగే ఉంటుందమ్మా పని? ఇంకా ఎక్కువ ఉంటుందా?
ఎక్కువ ఉండదు, ఇంకా తక్కువ ఉండదు.
ఇంకా తక్కువ ఉంటుంది. ఇప్పుడైతే షాను మనుకి జడేస్తుంది. అమ్మ కోసం డ్రై ఫ్రూట్ లడ్డూలు తెప్పించానండి. అదొక చిన్నది కొలాబరేషన్ షూటింగ్ ఉంది, అది ఇప్పుడు కంప్లీట్ చేసేస్తాము.
అది నన్నే పని మనిషిని అంటాడు. నాకేమి ఎప్పుడు ఎప్పుడు కడిగేసుకుంటాను, అంట్లు కూడా ఉండవు. వంట అవుతూ ఉంటుంది, అంట్లు అయిపోతా ఉంటాయి.
ఇంకోటి మా చెట్టుకైతే 2 గులాబీలు కాసినాయి. ఇప్పుడు ఇవి మా షాను మను పెట్టుకుంటారు. ఎవరికి ఏది? ఇదా?
ఎలా పెట్టాను పక్కన పెడతాను.
అమ్మ పెడితే దాగు పెట్టుకున్నాను నేను. అమ్మమ్మ పెడుతుంది ఉండు. బాగుంది బాగుంది, ఇప్పుడు ఇంకా బాగుంది. చెవిలో పువ్వు, నీ చెవిలో పువ్వు ఇంకా బాగుంది.
లక్కీగా షంపీలు కావాలన్నారు కదా ఏమన్నా.
సూపర్.
నిన్న వ్లాగ్లో చెప్పాను కదండి, అమ్మ కోసం అనేసి డ్రై ఫ్రూట్ లడ్డూలు ఆర్డర్ పెట్టాను అని. నిన్న వీడియో షూట్ చేద్దాము, ఇది రివ్యూ వీడియో అనుకున్నాను, కానీ నిన్న అసలు వెలుతురు సరిగ్గా లేదనేసి వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకోటి 2 బాక్సెస్ అయితే తెప్పించాను. నిన్న నేను ఆల్రెడీ ఒకటి తినేసాను, చాలా చాలా బాగా నచ్చిందండి. అయితే ఇది తింటాము.
చాక్లెట్లా ఉంది, స్మెల్ చాక్లెట్లా ఉంది.
అవును, చాలా బాగుంది కదమ్మా. సో ఇప్పుడైతే ఇది టేస్ట్ చూస్తామండి. అదే నేను తినేసానులే, మా అమ్మలకి అవి ఇస్తాను. ఇప్పుడు రేపు భీమవరం వెళ్తాను కదా, అన్నయ్య వాళ్ళకి ఒక బాక్స్ తీసుకుని వెళ్తాను.
మా ఇది చాక్లెట్ స్మెల్.
కట్టేసేసి తీసుకో మమ్మీ, నీకనే తెప్పించాను, నువ్వు తినే తక్కువే బాబా, నాకు అదే బాధ, నువ్వు తినే తినవే బాబా.
బాగున్నాయి, చాలా బాగున్నాయి. లేదమ్మా, అందరూ చూస్తారు ఒకటి.
ఇవి మిగతా అయినా తినవు.
బాగున్నాయి చాలా, అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇప్పుడు ఆ లడ్డు అంతా తినాల్సిందే నా ముందు. నాన్నకిచ్చావా?
నాకు ఇచ్చాను.
తినే అమ్మది మళ్ళీ లడ్డు.
అన్నం తినలేనమ్మా, అన్నం తినలేదనుకో నాన్నగారు తినలేదు.
అమ్మ నువ్వు ఈ కొబ్బరిలే వద్దమ్మా, నాకు నాన్నకి ఉన్నాయి కదా ఇంకా, నేను నాకు తెలియదు, నువ్వు నా ముందు తినాల్సిందే అమ్మ.
అంతే కదమ్మా.
అది ఆ ఒకటిలో నాన్నకి ఇచ్చేసావో నాకు తెలుసు.
ఒకటి తిన్నానే బాబు, రెండోది కొంచెం ముక్క ఇచ్చాను,
ఈ నాన్న నేను ఇస్తాను, నువ్వు తినేసి మొత్తం తినేసి. మా అమ్మకి అస్సలు ప్రాణం ఒప్పదండి తింటాకే.
తినేస్తాను.
నచ్చిందమ్మ నువ్వు? మా మను అసలు తినే తినలేదు, నచ్చిందని చెప్పేస్తుంది.
ఇంకో దీన్ని తీసుకో,
నిన్ను తిన్నా.
అలా మా అమ్మ అయితే ఏది పూర్తిగా తిందండి, అలా అందరికీ పెట్టేసి తినేసాను తినేసాను అంటది.
శుభ్రంగా తిన్నాను.
మనసు ఒప్పట్లేదు అంత లడ్డు నేను ఒక్కదాన్నే తినేయాలా అన్నట్టు ఫీల్ అవుతుంది కదమ్మా. నాకు తెలుసు కదా నీ గురించి, ఇవన్నీ నువ్వే తిను మమ్మీ.
అలాగమ్మా.
చూసారు కదండి మా అమ్మని. మా అమ్మకి ఏది తినడానికి మనసు ఒప్పదనమాట. అందరూ తిన్నాక మిగిలితే తిందాము, లేకపోతే ఎవ్వరు తినకపోతే పాడైపోయే ముందు తిందాము అన్నట్టు అలా ఉంచేస్తుందండి. మీ ఇంట్లో మీ అమ్మలు కూడా ఇంతేనా అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక తినైతే మాత్రము మా లక్ష్మత్తయ్య అండి. మా ఇంటి పక్కనే రేకుల షెడ్ అయితే కనిపిస్తుంది కదండి, వాళ్ళేనండి. మా అత్తయ్యకి పిల్లలు లేరు. సో చిన్నప్పటి నుంచి నన్ను మా అన్నయ్యని తన పిల్లల్లాగా చూసుకుంటుంది అనమాట. ఇప్పుడు మేము పెద్దోళ్ళం అయిపోయాము, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు పుట్టేశారు కదండి. ఇప్పుడు మా పిల్లల్ని కూడా అంతే ప్రేమగా చూసుకుంటుంది. ఈ మనుని ఎన్నిసార్లు రమ్మని పిలిచినా అసలు వెళ్ళదండి. అమ్మ అమ్మ నన్ను అట్టుకుని వదలదు. మా షాను పాపము అందరి దగ్గరికి వెళ్తుంది, అందరికీ సమానంగా ప్రేమ అయితే పంచుతుంది అనమాట.
ఇన్స్టాగ్రామ్ ఒకటేనా? హ్మ్.
తిను మమ్మీ, ఏం కంగారు లేదు, స్లోగానే తినే. మా పెద్ద మమ్మీ అండి, మా మేరీ వాళ్ళ మమ్మీ.
హ్మ్. హ్మ్.
పిల్లల్ని అమ్మని చూసుకోమని చెప్పి నేను మా వారు కాంతారా మూవీ దగ్గరికి అయితే వచ్చామండి.
దొరుకుతాయి నీకు. ఓకే.
టికెట్ తీసుకున్నామండి. 200 రూపీస్ అంట, 400 అయ్యింది. మేము శ్రీవారు హాయ్ చెప్పు.
కాదు. బైకులు.
కొనుక్కో బైక్. ఏంటి ఇది, మేము కనకదుర్గ థియేటర్కి వచ్చాము. నాకు అన్నపూర్ణ థియేటర్ బాగా గుర్తు. మిగతా రెండు థియేటర్లు అంటే రాజరాజేశ్వరిని, కనకదుర్గ నాకు అంత గుర్తుకు లేదు. ఎప్పుడో గంగా మూవీకి ఫ్రెండ్స్తో కలిసి వచ్చాను ఇక్కడికి నేను. గంగా ఉంది కదా, కాంచనా గంగా, ఆ మూవీకి ఎప్పుడో డిగ్రీ అయిపోయింది అన్నప్పుడు వచ్చానండి ఫ్రెండ్స్తో. థియేటర్కి దారే తెలియలేదు నాకు, ఇటే వెళ్ళాలి ఎటు వెళ్ళాలి అలాగ అలాగా గుర్తుంటే అలా అలా వచ్చాము. మా ఆయన అంటున్నారు చిన్నప్పటి నుంచి నరసాపురంలోనే పుట్టి పెరిగావు, థియేటర్లు కూడా తెలియదు నీకు అని అంటున్నారండి. సినిమాలకు అసలు ఎప్పుడు వెళ్ళలేదండి. పెళ్ళయ్యాక ఎన్నో సినిమాలు చూశాను కానీ పెళ్ళికి ముందు ఏమి సినిమాలకి వెళ్ళలేదు. పిల్లలకి తెలియకుండా పరుగు పరుగున వచ్చేసాము నేను మా ఆయన. వాళ్ళు ఇప్పుడు మా అమ్మని అడిగి ఏం ఏడుస్తారో ఏంటో కూడా తెలియదు నాకు. కానీ మా ఆయనతో సినిమా చూడాలని వచ్చేసాను. కసిరివారు మూవీ అయితే బాగుందండి. కాకపోతే నేను ఫస్ట్ హాఫ్ అయితే చూడలేదు. ఫస్ట్ కాంతారా కూడా చూసుంటే ఇంకా బాగా అర్థమయ్యేదేమో అని అనిపించింది. ఇంకా మూవీ అయితే చూసేసి మళ్ళీ నడుచుకుంటూ బయటకు అయితే వచ్చేసామండి. ఆటో ఎక్కాలి అంటే ఎదర వరకు నడుచుకుంటూ రావాలి. ఇక్కడ ఆటో ఎక్కే దగ్గర మాకు జామకాయలు అయితే కనిపించాయండి. మా నాన్నకి జామకాయలు అంటే చాలా ఇష్టము అనేసి ఒక 100 రూపీస్ అంటే కేజీన్నర జామకాయలు అయితే తీసుకున్నాం అనమాట. తర్వాత ఆటోలు ఏమైనా కనిపిస్తాయేమో ఎక్కుదామని ఎంత చూసినా ఒక్క ఆటో కూడా కనపడలేదు. నడుచుకుంటూ వచ్చేసాము ఇంకా మేము. నిన్న అమ్మ ఈ కొబ్బరి ఉండలు అయితే చేయడానికి కొబ్బరి నౌజు అయితే చేసింది కదండి.
తురుము చేసి
అవి నిన్న ఉండల కింద నొక్కలేదు, అందుకనేసి ఇప్పుడు అయితే నొక్కుతుంది. నేను మీకు నిన్న వ్లాగ్ ఈ ప్రాసెస్ అంతా చెప్పాను కదా,
నేను నొక్కేద్దాం అనుకున్నాను, ఇంకా చేయలేక వచ్చేసాను.
చేయలేక కుదరలేదు అనమాట. ఇంకా అమ్మది మార్నింగ్ రొటీన్ అయితే చూసారు కదండి. ఇది అమ్మకి ఇప్పుడు ప్రజెంట్ డైలీ ఉంటున్న మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా నైట్కి ఏమి వంట చేసే పని లేదు కదమ్మా, అన్నం ఒకటి వండుకుంటే చాలు.
అన్నం ఒకటి ఆర్చేసి
కూరలు అవన్నీ అయితే పొద్దున్నే సరిపోతాయి.
పొద్దుటి అండి.
ఇంకా కూర అయితే వండుకోక్కర్లేదు.
పొద్దున పప్పు మామిడికాయ ఉంది, బంగాళదుంప వేపుడు ఉంది, జీడిపప్పు మామిడికాయ ఉంది.
ఈరోజు అన్న సంతర్పణ భోజనాలు జరిగినాయి అంటే అక్కడ కూరలు అవి ఉంటే ఇవి సరిపోతాయి అన్నమాట. నైట్ ఇంకా వంట అయితే పని లేదు. సో ఇప్పుడు మా అమ్మది మార్నింగ్ రొటీన్ మీరు చూసారు కదండి. ఇప్పుడు మీరు చూసిన రొటీను ఇది వరకు మా అమ్మ మార్నింగ్ రొటీను లేకపోతే మా అమ్మ డైలీ రొటీన్లో 1% కూడా కాదు ఇప్పుడు మీరు చూసిన రొటీన్ అయితే. ఎందుకంటే నా చిన్నప్పుడు మా అమ్మ మార్నింగ్ రొటీన్ చాలా డిఫరెంట్ అండి.
జనం లేదు కదా.
ఎందుకంటే పొద్దుట 4ంటికి లేసేదాన్ని
నాలుగింటికి లేచేదాన్ని, పిల్లలు చిన్నోళ్ళు నేను చక్కబెట్టుకుని మళ్ళీ బయట పని చేసుకొచ్చి మళ్ళీ ఐస్ క్రీమ్, మీరేమో వాకలు తుడిచినప్పుడు కూడా గుర్రం ఎక్కే ఉండేదాన్ని.
బయట పని.
ఐస్ క్రీమ్ చేసేటప్పుడు కూడా గుర్రం మీదే ఉండేదాన్ని. గుర్రం ఎక్కే చేసేదాన్ని.
మా గుర్రం అంటే మాకు మన గుర్రం ఉందనుకుంటారు, నీ వీపు ఎక్కాను.
వీపు మీద వీపు మీద పడుకునేదాన్ని.
ఆ!
నేను చదువుకునే రోజుల్లో మా అమ్మ మార్నింగ్ రొటీన్ ఎలా ఉండేది, పొద్దున్నే 4 ఆ టైంకి లేసేదండి.
నాన్నకి ఐస్ క్రీమ్ చేసి
లేచి ఫస్ట్ మన ఇంట్లో పని కన్నా బయట వాళ్ళ ఇంట్లో పని చేసేసి, అప్పుడు ఇంటికి వచ్చి ఇంట్లో పని చేసి మమ్మల్ని రెడీ చేసి మమ్మల్ని స్కూల్కి పంపించి, మళ్ళీ మా నాన్నకి ఐస్ క్రీమ్ చేసి మా నాన్న పనికి పంపించి, మా అమ్మ ఎంట్రుకల ఆఫీస్కి కానీ కుట్టు ఆఫీస్కి కానీ వెళ్ళేది.
స్కూలుకి పంపి
లేదు అంటే పిండి వంటలు ఏమైనా ఒప్పుకుంటే పిండి వంటలకు వెళ్ళేది అనమాట మా అమ్మ. మళ్ళీ అక్కడ అవి చేసుకునేది. ఒకవేళ ఎంట్రుకల ఆఫీస్కి వెళ్ళింది అనుకోండి, 5 o'clock వరకు అక్కడ ఉండి
ఏ వంట లేకపోతే ఆ పనికి వెళ్ళిపోయేది.
ఎంట్రుకల ఆఫీస్కి వెళ్ళిపోయేది. అక్కడ ఒక 5 ఆ టైం వరకు ఉండేది. అక్కడ నుంచి మళ్ళీ వెంటనే వచ్చేసి వేరే చోటకి పనికి వెళ్ళేది. అక్కడ పని చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పని చేసుకునేది. అలా అంత ఉండేది అనమాట.
నైట్ 9, 10 దాకా చేస్తాను ఉండేదాన్నమ్మా.
అంత పని ఉండేదండి. నేను ఇప్పుడు అనుకుంటాను పొద్దున్న 6ంటికి లెగాలన్నప్పుడు, పిల్లల స్కూల్ ఉందన్నప్పుడు బాబోయ్ 6ంటికి లెగాలా తప్పదా అన్నట్లు లేస్తే నాకు మా అమ్మే గుర్తొస్తుంది అనమాట. మా అమ్మ 4ంటికి లేసేది, బయట పనులకి వెళ్ళొచ్చేది, ఇంట్లో పనులు చేసుకునేది. అసలు మా అమ్మకి నేను ఇంత సాయం చేసేదాన్ని కాదు చిన్నప్పటి నుంచి. అంటే నా పెళ్ళి అయ్యే వరకు నేను పెద్ద ఏం సాయం చేయలేదు.
ఇప్పుడు చేసుకుంటున్నావు కదమ్మా, అప్పుడు చెయ్యకపోయానా?
<chuckles> మా అమ్మ మరి ఎలా చేసుకునేదా అని నాకు అనిపిస్తూ ఉంటది అనమాట.
నాకు అసలు పని లేకపోతేనే ఒళ్ళు నొప్పులు వచ్చేస్తుంది. పని బాడీ ఒక పనికి అలవాటు పడిపోయింది అనుకో, ఇంకా చెయ్యాలి చెయ్యాలి అని మన మైండ్ అలా తిప్పుతూనే ఉంటుంది.
సో ఇప్పుడు మీరు చూసిన రొటీన్ చాలా చాలా తక్కువండి మా అమ్మది. ఇది వరకు రొటీన్ అయితే చాలా చాలా ఎక్కువ ఉండేదన్నమాట. కారం దంచేది, బియ్యం పిండి దంచుకునేది మా అమ్మ, తిరగలు తిప్పేది, అలా బయట వంటలు చేసుకుంటూ ఉండేది, బయట పనులు చేసి ఇంట్లో పనులు చేసి అలా ఉండేది.
అప్పుడు మిల్లులు ఉండేగా, తిరగలేసుకునేదాన్ని.
ఇప్పుడు ఇంకా మా అమ్మకి ఇంకా పనులు మేము మాకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇంకా అమ్మకి మా పనులు ఏమి లేవు. ఇంట్లో అలా తాయి తీయగా అలా చేసుకుంటుంది అంతే.
అమ్మమ్మ నేను చచ్చిపోయేదాకా ఇంట్లో ఉండవేమో అమ్మ, ఇంట్లో ఉండవేమో అమ్మ అనేది మా అమ్మ అండి.
<chuckles> తర్వాత చెప్తాను. చాలా బాగా చేసావమ్మా.
మా అమ్మ నేను బయటికి వెళ్ళేదాన్నని, అయ్య బాబు ఇంక నేను చచ్చిపోయేదాకా ఇంటికాడ ఉండవేమో అనేది.
అవును.
నిజం కూడా అంతే అయ్యింది.
అసలు ఇంటికాడ ఉండేదే కదండి మా అమ్మ.
చాలా
నాకు పండుగ వచ్చిందనుకో, మా అమ్మ ఇంట్లో అందరు అమ్మలు ఇంట్లో ఉన్నారు, వాళ్ళ పిల్లలకి తల స్నానాలు చేపించారు, వాళ్ళ పిల్లల్ని రెడీ చేసుకున్నారు.
బెంగ కిందండి.
మా అమ్మ ఏంటి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి పనులు చేసేస్తుంది, ఇంటికాడ ఉండదేంటి అని అనుకుంటూ ఉండేదాన్ని నేను. స్నానం చేయించు, నాకు తలంటు <chuckles> అని మా అమ్మనే
వచ్చేసేదాన్ని, కొంచెం లేట్ అయ్యేది కానీ చేసుకునేదాన్ని.
ఆ పిండి వంటల దగ్గర కూర్చుని రా ఇంకెప్పుడు వస్తావు ఇంటికి, రా రా అంటా కూర్చునేదాన్ని కదా.
వచ్చి ఏడ్చేసేదాన్ని.
మడవలవిడికి బూరెలు చేస్తా ఉండేదాన్ని కదా దీపావళికి.
మడమలావిడి పూజలు అవి చేసుకునేది కదా ఎక్కువ, వంటలు చేస్తా ఉంటే వచ్చే అమ్మ వచ్చే అమ్మ అని ఏడ్చేసేదాన్ని.
వచ్చే వచ్చే అంటూ ఉండేదాన్ని అనమాట నేను.
వచ్చేస్తున్నానమ్మ వచ్చేస్తున్నాను గబగబా చక్కబెట్టుకునేదాన్ని.
బాగా చేసావమ్మా.
ఇప్పుడంటే కుళాయిలు వచ్చినప్పుడు నీళ్ళు కూడా మోసుకోవటం కదా మరి బయట నుంచి.
నీళ్ళు కూడా బయట మోసుకుని తెచ్చుకోవడమే. సో ఇప్పుడు మీరు చూసింది చాలా చాలా 1% రొటీన్ అండి.
ఇప్పుడు చాలా సుఖం వచ్చింది. పైపులు, నీళ్లు, బాత్రూంలో నీళ్ళు వస్తున్నాయి, ట్యాంకులు అయ్యినప్పుడేమో కొప్పినప్పుడు నీటికెళ్ళి తెచ్చేదాన్ని మంచినీళ్ళు.
పైపులు. అవును, అన్నిటిలోకి మోసుకుని తెచ్చుకోవాలి. చాలా దూరం వెళ్ళేవాళ్ళం నూట్లోని.
ఇప్పుడు ఆ నూతిలో నీళ్ళు తోడుకుని బట్టలు జాడించుకుని అవి జాడించుకుని ఇవి జాడించుకుని అప్పుడు మిషన్లు కూడా లేవు, వాషింగ్ మిషన్లు లేవు, ఏమీ లేవు.
వాషింగ్ మిషన్. అసలు నీళ్ళే ఉండే కాదు. మళ్ళీ ఆ నీళ్ళు నూతిలో తోడుకునే వాళ్ళము.
అప్పుడు ఎంత బాధ.
ఒక బకెట్ ఎవరైనా తోడమన్నా ఎవరు తోడేవారు కాదు.
<laughs>
నాకు సరదాగానే ఉండేది కానీ నన్ను కాళ్ళు ఎత్తి పెడితే అందరూ పడిపోతాం అనేసి తోడనిచ్చేవారు కాదు. అలా అనమాట.
నువ్వు కొరుస్తూ ఉండేదాన్ని కదా, అయినా నువ్వు వీక్గా ఉండేదాన్ని పని చెప్పడం చేసేది కదా. ఇంకా పెద్దన్నే చేసేవారు. ఇల్లు కడుక్కున్నాకంట చిన్నోడు పెద్దోడు నీళ్ళు తోడు జాడేసేసి ఇల్లు కడుక్కోవడం కూడా కాదమ్మా, అప్పుడే మట్టి గోళం ఎత్తుకుని అలుక్కోవటం, కాళ్ళం బాట తెచ్చుకుని కుమ్ముకుని అలుక్కునేదాన్ని.
అలుక్కోవడం, అలుక్కుని ముగ్గులేసుకుని. మరి అసలు ఒకసారి ముగ్గులేస్తే ఆ పేడింటికి సంవత్సరాల తరబడి ఉండిపోయేది ఆ పేడ మీద ముగ్గు.
ఉండిపోద్ది మళ్ళీ అలుక్కునే వరకు ఆ ముగ్గు అలాగే ఉండేది.
అదే దాంతో వేసేదాన్ని కదా. అవును, దాంతో వేసేదాన్ని కదమ్మా సున్నంతో.
సున్నంతో.
భలే అందంగా ఉండేది.
సున్నం ముగ్గులు సంక్రాంతి వస్తే
గోళ్ళ కూడా అలికేసేది మా అమ్మ.
అందుకే మా అత్తగారు మురిసిపోయేదండి. మా కోడలు ఎన్ని పనులు చేసుకున్న అలసట అందో ముగ్గులు చూసుకుని అవి చూసుకుని సుక్కల ముగ్గులు ఎక్కువ పెట్టేదాన్ని. నాకు ఈ గీతల ముగ్గులు అవి వచ్చాయి కదండి. 21 సుక్క, 11 సుక్కలు, 9 సుక్కలు, 6 సుక్కలు అలాగా.
చూడు మరి రికార్డ్ అవుతుంది లేదని.
మా మామగారు అయితే ఇంకా మురిసిపోయేవారు తాతయ్య.
సో ఇదండి మీరు అడిగిన మా అమ్మ రొటీన్ అయితేని.
6 మినిట్స్ అయింది.
పిల్లలు ఉన్న వాళ్ళు అందరూ కూడా బద్దకించకుండా చేసుకోండి మరి తప్పదు.
చాలా చిన్న రొటీన్, పెద్ద ఏమి ఎక్కువ పనులేమి ఇప్పుడు లేవు. ఇదివరకు చాలా పనులు చేసేది మా అమ్మ అయితేని. మీరు అడిగారు కాబట్టి రొటీన్ అయితే పెట్టాను. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye. Bye చెప్పే
బాయ్ అమ్మ అందరికీ, అందరికీ బాయ్ బాయ్ తల్లి.
ఫోన్ తెచ్చాను, ఫోన్ తెచ్చే. ఫ్యాన్ కూడా వేసమ్మ, ఉడికొచ్చేస్తుంది.